ఇది వచ్చేసి మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్ అండి. ఈ డబుల్ రోడ్ ఆనుకొని రెండు ఎకరాలు pure red soil, clear title. ఇందులో వచ్చేసి ఒక బోర్ కూడా ఉంది. వాళ్ళు బోర్ వేసారు, బట్ మోటార్ గిట్ల ఏం ఫిట్ చేయలేదు. కరెంట్ ఫెసిలిటీ కూడా ఉంది, ఎలక్ట్రిసిటీ. ఇక్కడ నుండి ఆ చెట్టు కనిపిస్తుంది కదా, చెట్టు వరకు, ఆ చెట్టు దగ్గర నుంచి ఆ వెనక గుబురు ఉంది కదా, మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి దగ్గర దగ్గర రెండు ఎకరాలకు ఆరు వందల ఫీట్ల వరకు వస్తుంది. రెండు ఎకరాలకే ఆరు వందల ఫీట్ల వరకు వస్తుంది. క్లియర్ టైటిల్ ల్యాండ్, డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. దీనికి రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది. ఆ కార్ వరకు వస్తుందండి రోడ్ ఫేసింగ్. రెండు ఎకరాలకే ఆరు వందల ఫీట్ల వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. నాలుగు మూలలు ఒకటే తిరిగి ఉంటుంది. సాయిల్ పరంగా కూడా ప్యూర్ రెడ్ సాయిల్, చాలా బాగుంటుంది. ఇటు వచ్చేసి మొత్తం వెంచర్లే ఉంటాయండి. అవో అక్కడ కడీలు వేసి ఉంది కదా, మొత్తం కడీలు ఇటు చాలా. మండల్ టు మండల్ వెళ్ళే డబుల్ రోడ్డు, నేషనల్ హైవే మన హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్ళే హైవేకి ఇరవై కిలోమీటర్ దూరంలో, యాదాద్రి టెంపుల్ దగ్గర నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో, హైదరాబాద్ నుండి ఎనభై కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. రైతు చెప్తున్న ధర అరవై ఐదు లక్షలు, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అండి. ఇక్కడనే దగ్గరనే జైన్ మందిర్, కొలన్పాక, అటువంటి మంచి డిమాండ్ ఉన్న ఏరియా. ఇక్కడ వరకు వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది. ఇక్కడ నుండి ఆ కరెంట్ స్తంభం ఉంది కదా, అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. రోడ్ ఫేసింగ్ ఆరు వందల ఫీట్ల వరకు వస్తుంది. డెప్త్ తక్కువ వస్తుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. చాలా బాగుంది సైట్ అయితే. ఇంత మంచి ఛాన్స్, ఇంత మంచి ఛాన్స్ ప్రాపర్టీ అయితే ఇక్కడ లేదు. అది కూడా డైరెక్ట్ రైతు దగ్గర నుండి.
ఎవరైనా ఇద్దరు కలిసి తీసుకుందాం అనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ.